Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకమైన వీడియో కుంభ సంక్రమణము లేదా కుంభ సంక్రాంతి. పన్నెండవ తేదీ ఫిబ్రవరి రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ఏర్పడబోతున్నటువంటి ఈ కుంభ సంక్రమణం అంటే మకర రాశిలో నుంచి రవి సూర్య భగవానుడు కుంభరాశిలో ప్రవేశిస్తూ కుంభరాశిలో ఉన్నటువంటి శనితో ఈ మాసంలో సమాగం చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క రవిగ్రహం ధనిష్ఠా నక్షత్రం మూడవ పాదంలో ప్రవేశిస్తున్నది. సూర్యుడు కుంభరాశిలో ప్రవేశిస్తున్నటువంటి సమయంలో చంద్రభగవానుడు సింహరాశిలో మఖా నక్షత్రం మొదటి పాదంలో ఉన్నాడు. ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విధి. దీన్ని కుంభ సంక్రమణమని లేదా కుంభ సంక్రాంతి అని, దీన్ని విష్ణుపద పుణ్యకాలము అని అంటారు. ఈ కుంభరాశికి విష్ణుపద పుణ్యకాలము ఈ సంక్రమణానికి పేరు. కుంభ సంక్రమణానికి దాదాపుగా ప్రవేశించే ముందు దాదాపు పదహారు ఘడియల ముందే పుణ్యకాలం వస్తుంది. ఇది రాత్రి తొమ్మిది యాభై ఆరుకు ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పుణ్యకాలం మనం పన్నెండవ తేదీ ముందుగానే తీసుకోవాలి. పన్నెండవ తేదీ దాదాపుగా పదకొండు గంటల నుంచి సూర్యాస్తమ సమయం వరకు, అంటే పన్నెండవ తేదీ సూర్యాస్తమ సమయం వరకు పుణ్యకాలంగా భావించి చేయవలసినటువంటి సంక్రాంతి విధులు, నిర్వహణలు, పిండరహిత శ్రాద్ధాలు, దానాలు ఇత్యాదులన్నీ కూడా చేసుకోవచ్చు. సూర్యోపాసకులు సూర్యోపాసన చేయడం, తర్వాత సూర్య దేవాలయం సందర్శించడం, రవి స్తోత్రం ఇలాంటివి ఏవైనా చేసుకోవడానికి మనకుంది. అలాంటి సమయంలో కూడా కొంతమంది సాధారణంగా నువ్వులు బెల్లం దానం చేయడం కూడా జరుగుతుంది. ఈ కుంభ సంక్రమణంలో చేయవలసినటువంటి ప్రత్యేకమైన దానం అంటారు. ఆ ప్రత్యేకమైన దానం ఏంటంటే కుంభ ప్రవేశే దానాంతు గవాంబు తృణస్య చ. అంబు అంటే నీరు, ఆవులకు నీరు, కడుపు నిండా నీరు పెట్టడం, తాపడం, కడుపు నిండా గడ్డి పెట్టడం. తృణం అంటే గడ్డి, అంటే ఆవు మేతకు కావలసినటువంటి గడ్డి, ఆవుకు కావలసినటువంటి నీరు, తాగలిగినంత నీరు, దీన్ని గోసేవ అని అంటారు. అలాంటి గోసేవ చేయండి, గోపూజ చేయండి, ఆవులను సందర్శించుకోండి. మీ యొక్క అభిమానంగా పెంచుకున్న ఆవులు కావచ్చు, ఇతరత్ర గోశాలలో ఉండేటువంటి ఆవులు కావచ్చు, దేవాలయ సంబంధితమైనటువంటి ఆవులు కావచ్చు, ఏదైనా చేసుకోండి. చాలా అనుకూలమైన ఫలితాలు ఇవి. పన్నెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు నుంచి పగలు పదకొండు నుంచి దాదాపుగా సూర్యాస్తమయం వరకు చేయవలసినటువంటి విధులు. తర్వాత ఔషధీయుక్త స్నానాలు, అంటే దీంట్లో ముఖ్యంగా ఈ యొక్క మకర సంక్రమణం మఖా నక్షత్ర జాతకులకు వేధ ఎక్కువ కలుగుతున్నది. అలాగే ధనిష్టా నక్షత్ర జాతకులకు కూడా వేధ ఎక్కువ కలుగుతున్నది. మఖా నక్షత్ర జాతకులే కాకుండా సింహరాశిలో ఉన్న మఖ, పుబ్బ, ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు, అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు అందరూ కూడా ఈ యొక్క గోసేవ ప్రత్యేకంగా, గోపూజ ప్రత్యేకంగా చేయండి. తర్వాత ఔషధియుక్తమైనటువంటి స్నానం కూడా చేయండి, దానాలు కూడా చేయండి. చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. సామాన్యంగా ఈ వేద నక్షత్రాలకు ఏముందంటే ఆ సంక్రమణం ఏర్పడినటువంటి మాసంలో వాళ్ళకి మానసిక ఆందోళన ఎక్కువగా, క్లేశాలు ఎక్కువగా, పరాభవాలు ఎక్కువగా, ధన నష్టాలు జరగడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. ఇది ప్రధానమైనటువంటి నక్షత్రాలు. ఆ తర్వాత కొన్ని రాసుల వారికి కూడా కొంత శుభ అశుభ ఫలితాలు కూడా ఈ యొక్క సంక్రమణానికి కలగబోతున్నాయి. ఈ శుభ అశుభాలు సంక్రమణంలో కలుగుతున్నటువంటి రాసులలో ఇంచుమించుగా మేషరాశికి పదకొండవ స్థానంలో రవి మంచి ఫలితాలు ఇవ్వాలి. అయితే రజిత మూర్తిగా కొంతవరకు అనుకూలంగానే ఇస్తున్నాడు. వృషభ రాశి వారికి దశమ స్థానంలో దశమ స్థాన ఫలితాలు చాలా మంచిగా ఇవ్వాలి. కానీ లోహమూర్తిగా కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా సూర్యుని యొక్క సంబంధించినటువంటి పూజలు చేసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి కూడా తొమ్మిదింట రవి ఫలితాలు మధ్యస్థంగా ఉన్నాయి. కానీ ఇతను తామ్రమూర్తిగా కొద్దిగా శుభ అశుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. కర్కాటక రాశి వారికి అష్టమ రవిగా కొద్దిగా పూర్తిగా విరుద్ధమైన ఫలితాలు అయినప్పటికీ రెండవ స్థానంలో రజితమూర్తిగా కొంత అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా పరిహారాలు బాగా చేసుకోవాలి. సింహరాశి వారికి సప్తమ స్థాన రవిగా కొంత అశుభ ఫలితాలు ఉంటున్నప్పటికీ అతనికి స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంత అశుభాలను తగ్గించే అవకాశాలు ఉంటాయి. కానీ సింహరాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్ర జాతకులు తప్పకుండా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కన్యా రాశి వారికి ఆరవ స్థాన ఫలితంగా చాలా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి యోగం ఉంటున్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో లోహమూర్తిగా ఆయన ప్రవేశించాడు కాబట్టి లోహమూర్తిగా ప్రవేశించాడు కాబట్టి కొంత ఎక్కువగానే సూర్య సంబంధమైనటువంటి సూర్య ప్రీత్యర్థం కొంత దానాలు, సూర్య ప్రీత్యర్థం కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తులారాశి వారికి ఐదవ స్థానంలో మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి, కానీ అతను పదకొండవ స్థానంగా అతనికి స్వర్ణమూర్తిగా కొన్ని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు తులారాశి వారికి కనబడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి సాధారణంగా నాలుగవ స్థానం అశుభ ఫలితాలు, కానీ తామ్రమూర్తిగా కొన్ని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనుర్రాశి వారికి కూడా మూడవ స్థాన ఫలితాలు అనుకూలమైన ఫలితాలు, అందులో తొమ్మిదవ స్థానం రజితమూర్తిగా కూడా ధనుర్రాశి వారికి మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారికి ద్వితీయ స్థాన ఫలితాలు, అందులో అష్టమమూర్తి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మకర రాశి వారు విశేషంగా ఈ సూర్య సంబంధమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి జన్మగత రవి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటిదైనా తామ్రమూర్తిగా కొన్ని ఇబ్బందులు తొలగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి పన్నెండవ స్థానాధిపతిగా సూర్యుడు అశుభ ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి అశుభ ఫలితాలను కొంతవరకు తగ్గించి మామూలు ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు తప్పకుండా ఈ వారంలో పన్నెండవ తేదీ సంక్రమణానికి ముందుగా మరి పుణ్యకాలం, విష్ణుపద పుణ్యకాలం ప్రారంభమవుతున్నది కాబట్టి గోసేవ తప్పకుండా చేయండి. అలాగే సూర్య ప్రీత్యర్థం ఇవ్వవలసినటువంటి దానాలు ల లవణము, ఉప్పు, రవి, తిలలు ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. గుమ్మడికాయ కూడా ఇవ్వచ్చు. ప్రత్యేకంగా సూర్య స్తోత్రం, శని స్తోత్రం కూడా చేసుకోండి. ప్రత్యేకంగా గోసేవకు ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా ఓషధియుక్త స్నానం అంటే మీరు స్నానం ఆచరించేటప్పుడు ఆ ఏదైతే నీరు మీరు గ్రహిస్తారో ఆ దాంట్లో కాస్త తెల్ల ఆవాలు, నందివర్ధనం పూలు, తామర ఆకులు, కొద్దిగా ఆడవాళ్ళైతే కొద్దిగంత పసుపు అలా వేసుకొని వాటిని కలియబెట్టి సూర్య సంకల్పం చెప్పుకొని సూర్యుని స్తోత్రం చేస్తూ ఆ గంగాదేవిని ప్రార్థిస్తూ ఆ స్నానం చేస్తే ఆ దోషాలు, ఆ నక్షత్రానికి పట్టినటువంటి వేధలు తొలగిపోతాయని మనకు జ్యోతిర్నిబంధం అనేటువంటి గ్రంథంలో సూచించినటువంటి ఫలితాలను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ కుంభ సంక్రమణానికి విష్ణుపద పుణ్యకాలం. మరి ఈ కుంభంలో ఈ రవి సంచారాన్ని కూడా మనం గ్రహించినట్టయితే పన్నెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ధనిష్ఠా నక్షత్రం మూడవ పాదంలో ప్రవేశించినటువంటి రవి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు ధనిష్ఠా నక్షత్రంలో ఉంటాడు. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుంచి మార్చ్ నాలుగవ తేదీ వరకు శతభిష నక్షత్రంలో ఉంటాడు. మార్చ్ నాలుగవ తేదీ నుంచి పద్నాలుగు మార్చ్ వరకు పూర్వాభాద్ర నక్షత్రంలో ఉంటాడు. అంటే మార్చ్ పద్నాలుగు కన్నా ముందుగానే మనకు రవి శనుల కలయిక కుంభరాశిలో కలుగుతున్నది కాబట్టి మనం మార్చి మాసాన్ని చాలా జాగ్రత్తగా అన్ని రాసుల వారు దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క ఫలితాలు ఏమిటో తెలుసుకొని వాటికి సంబంధించిన నివారణలు ఏంటో చేసుకోవడానికి ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఇది ప్రత్యేకంగా ఈ కుంభ సంక్రమణానికి సంబంధించి. అయితే ఆల్రెడీగా మనకు ఈ కుంభమాసంలోనే అంటే ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధుడు, ఫిబ్రవరి పన్నెండవ తేదీ రవి, అంటే ఆల్రెడీగా పదకొండవ తేదీ పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో మూడు గ్రహాల కలయిక ప్రారంభమైంది. ఆ తర్వాత మనకు మున్ముందుగా ఆరు గ్రహాల కలయిక కూడా రాబోతున్నది. ఇప్పుడు మూడు గ్రహాల కలయిక ప్రారంభమైందని చెప్పవచ్చు. దీనికి ఏదున్నప్పటికీ కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి రవిని, ఆ సూర్యుడిని మనం అరుణుడు అంటాం. అరుణ అరుణ పారాయణం చేయండి, అరుణ స్తోత్రం చేయండి. దీనికి ప్రత్యేకంగా అరుణ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. ఎవరితోనైనా చేయగలిగిన వాళ్ళతో అరుణ పారాయణం కూడా చేయించండి. దీనివల్ల కుంభరాశిలో రవి శనుల కలయికతో కలిగేటువంటి వేధలు తొలగిపోయే అవకాశాలు అంటే కొంత మినిమైజ్ అవుతాయండి. తొలగిపోవడం అంటే ఏమిటంటే ఆ ఉధృత తీవ్రత తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభ సంక్రమణం ఆషామాషిగా లేదు. రవి శనుల కలయిక తొలిసారిగా జరగబోతున్నది ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరిలో. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆ యొక్క వేధలను భరించడానికి, ఆ వేధలను తప్పించుకోవడానికి ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. మనకు నక్షత్రపూర్వకంగా మఖా నక్షత్ర జాతకులు, ధనిష్ట నక్షత్ర జాతకులు, అలాగే పుష్యమి నక్షత్ర జాతకులు, అనురాధ నక్షత్ర జాతకులు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కొంతకాలం ఈ వేధలుంటాయి. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి, తర్వాత మఖా నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ప్రత్యేకించి కొంత శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నాను. ఇది కుంభ సంక్రమణానికి సంబంధించిన ఒక మినీ వీడియో. అందరూ కూడా అరుణ స్తోత్రం, అరుణ పారాయణం, సూర్య నమస్కారాలు, సూర్యోపాసన, ప్రత్యేకంగా గోపూజ, గోసేవ. గోసేవ అంటే ఆవుకు కావలసినటువంటి ఆహారం గడ్డి, తాగవలసినటువంటి నీరు, ఇది ఇవ్వడం గోసేవ. గోపూజ అంటే వాటిని అలంకరించి ప్రత్యేకంగా ప్రత్యక్షంగా అలంకరించి పూజ చేయడం గోపూజ. ఏదైనా చేయండి, మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. మీ అభిమాని ఎంవి శర్మ, astrologer. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.